నుంచి వచ్చాము మేము దేశం మీద భక్తితో మోడీ నాయకత్వాన్ని బలపరచడానికి బోర నరసింహౌడ్ గారిని గెలిపించడానికి ఒక భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని సనాతన ధర్మాన్ని నిలబెట్టాలని ఆ ప్రగాఢ సంకల్పము సనాతన ధర్మాన్ని వ్యతిరేకించిన ఏ వ్యక్తి అయినా తగు శిక్ష అనుభవించగలకదు అందుకని భారతదేశంలో ఉన్నందుకు ప్రతి పౌరుడు ప్రతి పౌరుడు నమో నమో నరేంద్ర మోడీ గారు ఒక భారతదేశానికి ఒక గొప్ప శక్తి తప్పకుండా ఆంధ్రప్రదేశ్ గెలుస్తారు ఎందుకంటే ఆయన ఎందుకు అంటే దాని కారణం కూడా చెప్తాను బూర నరసింహ గౌడ్ గారు కూడా మచ్చలేని వ్యక్తి మిగతా అభ్యర్థులందరూ కూడా వివిధ పార్టీలలో ఉన్న వాళ్ళు వాళ్ళు అవినీతి పర్వని ఆ ప్రజాసభకు పనికిరాలని ప్రజలు ఇప్పుడు నిర్ణయించరు బోర నరసా గౌడ్ గారి గెలిపి ఎప్పుడూ నిర్ణయం అయిపోయింది మెజారిటీ మంచి మెజారిటీ వస్తుంది ఆయన డాక్టర్ సౌందర్ ఒకసారి ఎంపీ కూడా అయినాడు కాబట్టి తప్పకుండా బోరసే గౌడ్ గెలుస్తారు ధర్మం గెలుస్తుంది జై భారత్ జై శ్రీరాచింగ్ శర్మ రోహన్ సింగ్ మోదీ मतलब कई को मोदी के लिए कई को आए बोलते मोदी को मोदी को सपोर्ट करते भाई हम क्यों ऐसा मतलब मोदी बोलते कि पूरे देश को बिगाड़ अच्छा। दे रहे हो गिरे बोल के नहीं नहीं वो बोलने का अफवाह पूरा बहुत अच्छा करते हैं ऑलरेडी बहुत दुनिया का डेवलपमेंट कर है आ, उन आने से बहुत अच्छा डेवलपमेंट हुआ सर राम मंदिर सर बहुत डेवलपमेंट करे उन्होंने ले, मोदी आने के बाद पेट्रोल रेट हाई क्या हुँगे? वो पूरे हो गए तो पेट्रोल रेट होने का होते रहता है इतना क्राइसिस चल रहा होता है इंटरनेशनल में पूरा फिर आ, भी अपने को ये रेट आ रहा आ, फिर भी बहुत भला है मोदी की वजह ऐसी तुम्हारे मतलब तुम्हारे एरिया जो है ना वो कौन से पार्लियामेंट के अंदर आता हमारा सिकंदराबाद पार्लियामेंट के अंदर किशन रेड्डी आने के बारे में बोलो बोलते क्या बोलते किशन रेड्डी भी बहुत डेवलपमेंट करे पंद्रह साल रहे एमएलए और एमएलए फिर एमपी भी है ना हां एमपी भी है फिर से एमपी बनते किशन रेड्डी कंपलसरी